హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం మన విజయవాడ vasthrlathaలో ఉన్న uma textiles అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 66. కంప్లీట్ wholesale షాప్ అని చెప్పొచ్చు. wholesale లో కూడా బిగ్గెస్ట్ డిస్కౌంట్ సేల్ అయితే రన్ అవుతుందండి. కాస్ట్ టు కాస్ట్ సేల్ అనమాట. అన్నీ కూడా 1+1 offers ఉన్నాయండి. Daily wear sarees, fancy sarees, pattu sarees, all type of sarees అయితే అవైలబుల్ ఉన్నాయి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళ కోసం మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ రావాలంటే చక్కగా పక్కనే ఉన్న ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ అండి, welcome to Uma textiles. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ 66 vasthrlatha, Vijayawada. మనకి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ జస్ట్ 5 to 10 minutes అండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మా నెంబర్ అనేది స్క్రోలింగ్ అవుతుంటుంది, దానికి కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు అండి. లొకేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. అండ్ అలానే మన uma textiles వచ్చేప్పటికి 40+ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుందండి. ప్లస్ ఈ జనరేషన్లో ఈ ఐటమ్లు ఈసారి మనం ఎప్పుడు ఆషాఢానికి ఆఫర్ అనేది ఇవ్వటం జరగలేదండి. ఆషాఢం అయినా ఉందండి, ఏ ఆఫరు మనం పెట్టడం జరగలేదు. ఫస్ట్ టైం మనం wholesale లో ఆఫర్లు పెడితే ఎలా ఉంటుందని చూపించడం కోసమే కస్టమర్లు కూడా చాలా మంది అడిగారు, సార్ అన్నీ అందరూ ఆఫర్లు పెడుతున్నారు, మీ wholesale లో మీరు ఆఫర్ పెడితే ఎలా ఉంటుందో చూద్దామన్నారు. సో అందుకని చెప్పేసి ఈసారి ఆషాఢానికి స్పెషల్ offers తో అందరికీ తీసుకొచ్చేసానండి. అది కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్స్లో. ఇప్పుడు ఐటమ్ అనేది శాంపిల్స్, అన్ని శాంపిల్స్ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఫుల్ లెంత్ వీడియోలో మీకు ఐటమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. షాప్ మొత్తం స్టాక్ ఫుల్గా ఉంది. ఐటమ్స్ కొత్త మోడల్స్ వచ్చేసినాయి, అన్ని వెరైటీస్ వచ్చేసినాయి. సిల్క్, ఫ్యాన్సీ, పట్టు అన్ని వెరైటీస్లోనూ ఉన్నాయి డిస్కౌంట్ offers లో. ప్లస్ కాస్ట్ టు కాస్ట్ అనేది, కాస్ట్ టు కాస్ట్ అది కూడా 1+1 ఆఫర్ కింద ఇస్తున్నామండి ఈ ఐటమ్స్ కూడా. ఇప్పుడు ఈ ఐటమ్ చూద్దామండి. ఇదిగోండి,
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అండి ఇది.
జనరల్గా ఫస్ట్ కలెక్షన్ అండి.
ఓకే.
జనరల్గా మనం ఈ ఐటమ్ వచ్చేప్పటికి 90 రూపీస్ అండి. బండిల్ టు బండిల్ అనేది చెప్తూ ఉంటాం కదా. ఇదే అంటే మనం జెన్యున్ గా ఉన్నామా లేదా అనేది చెప్పడం కోసం కూడా ఈ వచ్చేప్పటికి మనం 150కి 2 sarees ఇవ్వడం జరుగుతుందండి.
150కే 2 sarees.
Yeah
Okay, only 75 rupees మాత్రమే పడుతుందండి మీకైతే.
యా అంటే 2 sarees కంపల్సరీ తీసుకోవాలండి. 150 అంటే దీంట్లో 2 sarees ఇస్తున్నాం.
ఓకే, 2 sarees కూడా ఇస్తున్నారు. ఓకే, ఇదివరకు అయితే బండిల్ టు బండిల్ అండి.
బండిల్ టు బండిల్ ఓన్లీ ఇది ఆషాఢం ఆఫర్లో ఈ 10 అంటే జూలై 10th వరకు ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
ఈ ఆఫర్లో ఉన్నాయి నేను చెప్పే ప్రైజెస్ కూడా ఓన్లీ జూలై 10th వరకే ఈ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంటుంది.
ఓకే, తర్వాత అయితే ఈ ప్రైజెస్ అయితే ఉండవండి.
ఇదిగోండి, ఇది చెప్పాం కదండి. అంటే ఇందులో మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ ఏరుకుంటానంటే కుదరదండి.
ఓకే.
మీకు 150కి 2 sarees ఇవ్వడమే, లేదా
అవును, అసలు బ్లౌజ్ పీస్ కూడా రాదండి ఈ ప్రైస్ కి అయితే.
300కి 4 sarees ఇవ్వటం. అలా మీకు 10 sarees కావాలా అయితే 5 sarees అమౌంట్ కట్టడం, సెలక్షన్ లేకుండా ఇవ్వటం అండి.
ఓకే, సెలక్షన్ లేకుండా ఇచ్చేయటం. ఓకే.
ఇక్కడ నుంచి మన దగ్గర అన్ని వెరైటీస్ అనేది ఉంటాయండి. నెక్స్ట్ ఇదిగోండి షిఫాన్ sarees.
ఓకే.
ఇవి వచ్చేప్పటికి 350కి 2 sarees అండి.
ఓకే, 350కే 2 sarees ఇస్తున్నారండి.
యా,
చాలా బాగున్నాయి ఇవి కూడా. విత్ బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
షిఫాన్ sarees ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడైనా ఈ ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకోవచ్చు అండి, ఏమి ఉండదు. wholesale కాస్ట్ టు కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మన దగ్గర ఇంకా జార్జెట్ sarees అన్ని వెరైటీస్ అనేది ఇవ్వడం కూడా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి జార్జెట్.
ఓకే,
ఇవి వచ్చేప్పటికి 550కి 2 sarees అండి.
550కి 2. ఓకే, అన్ని కూడా చక్కగా విత్ బ్లౌజ్ వస్తాయి.
క్లాత్ చూసారా, మెత్తగా ఉంటుందండి.
మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ కి అయితే చాలా బాగుంటాయండి అన్ని కూడా.
వీటిలో కూడా డిజైన్స్ అనేది ఇవి చాలా డిజైన్స్ అనేది ఉంటాయండి. ఇదిగోండి,
ఓకే,
ఇలా బండిల్స్ బండిల్స్గా ఉంటాయి.
చాలా చక్కటి offers అండి, అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఈ స్పెషల్ ప్రైజెస్ అండి ఇవి అయితే మాత్రం.
సేల్స్ చేసుకునే వాళ్ళైతే మంచి మార్జిన్ తో సేల్స్ చేసుకోవచ్చు అండి. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా మీరు బల్క్ లో కూడా సేల్స్ అనేది తీసుకెళ్లి సేల్స్ అనేది చేసుకోవచ్చు అండి. ఎందుకంటే wholesale షాప్ కాబట్టి.
నెక్స్ట్ ఐటమ్ అండి,
అందులోనే ఇప్పుడు మళ్ళీ offers పెట్టేశారు వాటిల్లో కూడా.
ఈ ఐటమ్ చూడండి, finch.
Work blouse concept.
Yeah, finch cloth అండి ఇది. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
Okay, all over sari lines వచ్చేసి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుందండి మనకి. బ్లౌజ్ మొత్తం కూడా హ్యాండ్స్ కి హెవీ వర్క్ ఉంటుంది, అక్కడక్కడ బుట్టి వచ్చేస్తుంది కట్ బోర్డర్ తో.
యా అవును, ఇది మార్కెట్ ప్రైస్ మీకు 500 600 అలా అమ్ముతూ ఉంటారండి. కానీ మనం స్పెషల్ ఆఫర్ చెప్పాం కదండి, కాస్ట్ టు కాస్ట్ wholesale గా ప్రైస్ ఇద్దామని 700కి 2 sarees.
అవును, 700కి 2.
యా, దీంట్లో కూడా కలర్స్ అనేది ఉంటూనే ఉంటాయండి.
వావ్, మంచి offers అన్ని కూడా.
ఎవరు
మీకు చక్కగా కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళకైతే ఇప్పుడు వీడియోలో చెప్తున్నారు కదా 2 ఇస్తాము అలా అని చెప్పేసి, అలా మీకు 2 sarees కావాలన్నా కొరియర్ అయితే చేసేస్తారు చక్కగా.
ఇదిగోండి కలర్స్,
షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా, మంచి డార్క్ కలర్స్ వచ్చేసాయి అన్ని కూడా.
ఇదిగోండి ఇలా వస్తాయి కలర్స్ అనేది. యా,
అస్సలు మిస్ చేసుకోవద్దు offers అయితే.
నెక్స్ట్ ఐటమ్, ఈ ఐటమ్ చూడండి, మనకి చందేరి స్టైల్ వస్తుందండి.
ఓకే, చక్కగా బాక్స్ ప్యాకింగ్ కేటలాగ్ వచ్చేసిందండి.
అటు సిల్క్గా ఉండదు, అలా అని చెప్పేసి ఇలా స్టిఫ్గా ఉండదండి, మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే.
ఓకే.
చిన్నూరి సిల్క్ స్టైల్లో కాన్సెప్ట్లో వస్తుందండి.
ఓకే, కలర్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంటుంది. ప్రైస్ కూడా చేస్తే 700కి 2 sarees,
700కి 2. ఓకే.
ఓన్లీ 700కి 2 sarees అండి. ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్ కానీ ఏదైనా కలర్స్ కానీ చాలా బాగుంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇలా ఉంటాయి కలర్స్ కానీ.
Okay.
And next item rangoli silk type వస్తుందండి ఇది.
ఓకే.
ఇది వచ్చేప్పటికి 850కి 2 sarees అండి.
ఓకే,
ఇదిగోండి
చాలా బాగున్నాయండి sarees అన్ని కూడా, డిజైన్స్, కలర్స్.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. అంటే స్టాకు ఎంతవరకు ఉంటే అంతవరకే మనం ఇవ్వటం జరుగుతుందండి.
అవును.
ఎందుకంటే స్టాక్ వస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. ఆల్రెడీ మన ఆఫర్ ఆల్మోస్ట్ రన్ అవుతూనే ఉంది. సో అందుకని చెప్పేసి స్టాకు ఉన్నంత ఇదిగోండి ఇవన్నీ స్టాకేనండి.
ఓకే.
మీకు అన్ని మోడల్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి designers cloth, space silk, pure space silk plus digital print.
చాలా బాగుంది ఇది కూడా.
ఇదిగోండి కంపెనీ ఐటమ్ అండి, బ్రాండెడ్. ఇదిగోండి స్టిక్కర్తో కోసం అలానే ఉంటుంది.
క్రష్డ్ వచ్చేసిందండి శారీ మొత్తం కూడా.
స్పేస్ సిల్క్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేప్పటికి డిజిటల్ అండ్ టాజల్స్ లేస్ వస్తుందండి.
ఓకే, చిన్న లేస్ కూడా వచ్చేసింది.
అండ్ దీని ప్రైస్ చూస్తే 1200కు 2 చీరలు అండి.
1200కి 2.
యా చెప్పాం కదండి, ఎక్కడ ఇవ్వలేని ఆఫర్, స్పెషల్ offers అండి.
వావ్, బంపర్ offers అండి, మామూలు offers కాదు అసలు. wholesale లో offers అంటే మీకు ఇంకా తెలిసిందే, wholesale అంటేనే తక్కువ ప్రైస్, మళ్ళీ అందులో కూడా ఇంకా offers అన్నమాట.
ఇదిగోండి ఇది ఇంకో ఐటమ్ అండి.
ఓకే.
ఈ క్లాత్ చూడండి, క్లాత్ వచ్చేటికి బెంబర్ జార్జెట్ స్టైల్లో వస్తుంది. బార్డర్ ఇలా లేస్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి బార్డర్ ఏదైతే వస్తుంది. అండ్ పళ్ళులో టాజిల్స్.
శారీ అంతా కూడా చెక్స్ వచ్చేసినాయి అండి, విత్ టాజిల్స్ వచ్చాయి. చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా 1000కి 2 sarees అండి.
ఓకే.
1000కి 2 sarees అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి చాలానే ఉంటాయండి.
ఓకే,
ఇది ఇంకో మోడల్.
మీరు మోర్ కలెక్షన్ అనేది చూసుకోవాలి అనుకుంటే తప్పకుండా షాప్ కి విజిట్ అవ్వండి.
యా ఓన్లీ offers మాత్రం ఓన్లీ జూలై 10th వరకే ఇచ్చామండి.
అవును.
ఇంకా 20 డేస్ ఉంది, 10 డేస్. ఇవ్వండి, ఇది ఒక మోడల్ అండి.
ఓకే, చిన్న లేస్ కూడా వచ్చిందండి కాంట్రాస్ట్ లో, కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసింది.
ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ 800కి 2 sarees.
ఓకే.
ఇప్పుడు దాకా మనం సిల్క్లో చూపించాం కదా, కొద్దిగా ఫ్యాన్సీ స్టైల్లోకి వెళ్దాం.
ఓకే,
ఇదిగోండి ఇది ఒక ఐటమ్ చూడండి, కలంకారీ స్టైల్ కాన్సెప్ట్, లైట్ క్రషింగ్ వస్తుంది.
కలంకారీ వచ్చిందండి, చాలా బాగుంది.
మొత్తం బార్డర్ వచ్చేప్పటికి ఇలా లైట్గా వస్తుంది కాంట్రాస్ట్.
ఓకే,
దీని ప్రైస్ 1400కి 2 sarees అండి.
1400కి 2.
యా దీంట్లో కూడా క్యాటలాగ్ ఉంటుందండి.
ఓకే.
క్యాటలాగ్లో 8 పీసెస్ అలా వస్తాయి.
ఓకే,
అలానే వర్క్ sarees లో ఉన్నాయి offers అనేది. ఇదిగోండి జార్జెట్ sarees అండి. ఇప్పుడు హెల్దీకి కానీ దేనికైనా క్లాత్ కానీ ఏదైనా కలర్ బాగుంటుంది.
అవును. కీర్తి సురేష్ వేర్ చేసిన శారీ అంటారు కదండి, అది ఇదే అన్నమాట. చాలా బాగుంటుంది కలర్, లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి స్మూత్ గా.
అండ్ దీని ప్రైస్ చూడండి 1300కి 2 sarees.
1300. ఓకే, 1300కే 2 sarees వస్తున్నాయండి.
ప్యూర్ జార్జెట్ అండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
1300కి 2 sarees అండి. అలానే అన్ని వెరైటీస్లోనూ పెట్టామండి.
ఓకే,
ఇదిగోండి ఇది ఒక ఐటమ్ చూడండి, ఖాదీ జార్జెట్ బ్లౌజ్ ఇది.
సూపర్ ఉంది డిజైన్ కూడా.
దీని ప్రైస్ చూడండి 1500కి 2 sarees.
అవును. ఓకే, అన్నీ కూడా 1+1 ఆఫర్ లో ఇస్తున్నారండి.
ఇవన్నీ అసలు జనరల్గా ఈ ప్రైస్ అనేది
సింగిల్ శారీ వచ్చే ప్రైస్ కి 2 sarees వచ్చేస్తున్నాయి.
యా ఇది కూడా ఖాదీ జార్జెట్ చూసుకోవచ్చండి.
ఓకే.
1500కి 2 sarees. వెరైటీస్ అనేవి చాలా చూపించడం జరుగుతుంది. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి వర్క్ sarees,
ఓకే, చక్కగా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి.
పార్టీ వేర్లో వర్క్ sarees అండి.
చాలా బాగుంది. బోర్డర్ వచ్చినట్లు మనకి హెవీగా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు బ్లౌజ్ కి.
హెవీ వర్క్ అండి. అండ్ దీని ప్రైస్ కూడా 2000కి 2 sarees.
ఓకే, ఓన్లీ 1000 రూపీసే పడుతుందండి మీకు సింగిల్ వచ్చేసరికి.
యా, సింగిల్ వచ్చేటికి 1000.
కానీ 2 తీసుకోవాలా, సింగిల్ కూడా ఇస్తారా?
2 తీసుకోవాలండి. మనం ఇచ్చే ఆఫర్ 2 తీసుకోవడానికే కదా ఈ స్పెషల్ ఆఫర్.
ఓకే, అవును, <laughs> అంతేగా మరి.
ఒకసారి తీసుకుంటానంటే మళ్ళీ కాస్ట్ లేదు. అసలు ఈ కాస్ట్ అనేది ఇవ్వటం జరగదండి.
ఓకే, అవును, చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. 2 sarees అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు కొరియర్ చేయాలన్నా కూడా 2 sarees అయితే కొరియర్ చేస్తారు.
అండ్ ఇంకో ఐటమ్ అండి, ఇది ఒక ఐటమ్ చూడండి,
ఓకే, అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి.
లేటెస్ట్. ఇదిగోండి, ఇది ఒక మోడల్.
ఓకే,
ఇలా బార్డర్ ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేప్పటికి ఇలాగా.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా జకార్డ్ వీవింగ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ లో వచ్చేసింది, చాలా బాగుంది.
ఇదంతా వీవింగే,
సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చేసాయండి మధ్యలో.
మధ్యలో సీక్వెన్స్ లైన్ కూడా వస్తుంది.
ఓకే
అండ్ దీని ప్రైస్ 1100కి 2 చీరలు అండి.
ఓకే,
ఈ ప్రైజెస్ కానీ చాలా డిఫరెంట్ అండి ఇవన్నీ.
అవును, అన్నీ కూడా మంచి మంచి ప్రైజెస్ ఇస్తున్నారండి తక్కువలో. సేల్స్ చేసుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి.
ఇప్పుడు ఇది ఇంకో ఐటమ్ అండి, షేడెడ్ వస్తుంది ఫించ్లో, 3D shade style concept.
ఓకే, అవును,
అండ్ దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
వర్క్ బ్లౌజ్ వచ్చేసింది. ఓకే
అండ్ దీని ప్రైస్ 700కి 2 sarees, 700కి 2 sarees ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
అలానే వర్క్ శారీస్లో కూడా మన ఆఫర్లు పెట్టడం జరిగింది. ఇదిగోండి, pure georgette,
light pastel shade అండి, trending లో ఉన్న ఇలాంటివన్నీ కూడా అసలు భలే ఉంది డిజైన్ కూడా.
pure georgette cloth కానీ ఏదైనా చాలా డిఫరెంట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుందండి, డిజైనర్ వేర్.
చూస్తుంటేనే మీకు అర్థమవుతుందండి ఎంత సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అనేది.
అండ్ దీని ప్రైస్ చూడండి, 3000కి 2 sarees.
ఓకే, ఓన్లీ 1500 పడుతుందండి సింగిల్ వచ్చేసరికి.
యా,
చూసారు కదా, చాలా బాగుంది శారీ కూడా. కలర్స్ అయితే ఉంటాయండి ప్రతి దాంట్లో కూడా.
కలర్స్ కొన్ని డిజైన్స్ అన్నీ ఉంటాయండి, డిజైనర్ బేసెస్ మోడల్స్ మారిపోతూ ఉంటాయి.
అవును, మీకు ఏంటంటే ర్యాండమ్ గా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి శాంపిల్ గా చూపిస్తున్నాము. మీరు విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ చూడండి.
ఓకే, బటర్ఫ్లై డిజైన్ వచ్చేసిందండి.
యా, ఈ జార్జెట్ చీర చూడండి, జార్జెట్కి లేసు, బార్డర్, మిర్రరు అన్నీ వస్తుంటాయి.
అవును,
అండ్ దీని ప్రైస్ కూడా చూడండి, 1000కి 2 sarees, 1000కి 2 sarees అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
అలానే ఇప్పుడు మనం చూపించిన సిల్క్లోను వర్క్ శారీస్లో చూపించడం జరిగింది.
అవును,
అలానే ఫ్యాన్సీలో కూడా చూసుకోవచ్చు, మన దగ్గర ఫ్యాన్సీలో ఉంటాయి.
ఓకే,
ఇవి చూడండి,
చాలా బాగుంది. చక్కగా మీరు
ఇది మనం అంత ముందు కూడా వీడియోలో చూసి ఉండొచ్చు, మా uma textiles ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుస్తుంటది.
ఓకే
ఈ ప్రైస్ చూడండి, 700కి 2 sarees అండి.
ఓకే, 700కి 2. ఓకే, మినీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంది.
700కి 2 sarees అనేది వస్తుందండి. ఎవరైనా పెట్టుబడి కావాలన్నా రేపు జూలైలోను ఆగస్టులోను పెళ్ళిళ్ళు ఉన్నోళ్ళు, సెప్టెంబర్లో కానీ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్న వాళ్ళు అందరూ పెట్టుబడి ఏమైనా కావాలన్నా చూసుకోవచ్చు.
అవును అవును,
అలానే ఈ పెట్టుబడికే కదండి మనం పార్టీ వేర్ కూడా చూపించడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ చూడండి, సాఫ్ట్ క్రేప్ అండి, మైసూర్ క్రేప్ వస్తుంది.
ఓకే ఓకే, సూపర్ ఉందండి శారీ.
శారీ అంతా ఇలా వస్తుంది, బోర్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
బోర్డర్ కూడా చూడండి, రిచ్ బోర్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి సీక్వెన్స్. దీని ప్రైస్ చూడండి, 1500కి 2 sarees.
ఓకే, అసలు మామూలు offers కాదండి.
మైసూర్ క్రేప్ అండి. ఈ ప్రైస్ అనేది ఉండదండి. అసలు మనం పెట్టిన ప్రైజెస్ అనేది చాలా రేర్ అండి. కాస్ట్ టు కాస్ట్ ప్రైజెస్ అలా పెట్టామండి.
అవును,
అలానే ఇలానే ఫ్యాన్సీ కూడా చూసుకోవచ్చు. ఇది 2500కి 2 sarees అండి.
చాలా బాగుంది ఇది కూడా. మనకి లైట్ క్రీమ్ కలర్ వస్తుందండి.
అవునండి.
చక్కగా ట్రెడిషనల్ గా యూస్ చేయాలన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. పళ్ళు కూడా చూసుకోండి, రిచ్ పళ్ళు వచ్చేసింది. విత్ టాజిల్స్ వస్తాయండి.
అవును, టాజిల్స్ వస్తాయండి.
ఓకే, ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది శారీ.
అవును, 2500కి 2 sarees.
ఇది ఎంత పడుతుంది సార్? 2500కి 1+1 offer.
అవును.
ఓకే.
అయ్యే కదండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీలోనే మోడల్స్, ఇవన్నీ మోడల్స్లోనే ఉన్నాయండి. అన్నీ చూపించడం అనేది జరగదు. షాప్కి విజిట్ చేస్తే వెరైటీస్ అనేవి చూడటం జరుగుతుంటుంది.
ఓకే, అవును
ఆఫర్ ఉన్నది మాత్రం జూలై 10th వరకేనండి.
అవును, చాలా తక్కువ టైం ఉందండి, యూస్ చేసుకోండి అందరూ కూడా. 2000కి 1+1 ఆఫర్.
అవును.
ఓకే.
అలాగే అన్ని ఫ్యాన్సీలు అయ్యి కదా, ఇంకా డోలాలు వాటిలో కూడా ఉన్నాయండి.
ఓకే,
ఇది డోలా
సూపర్ ఉందండి కలర్ కూడా.
800కి 2 చీరలండి.
800కి 2.
యా, డోలా చెక్స్ అండి, నార్మల్ డోలా కాదండి.
ఓకే, అవును.
నార్మల్ డోలా అయితే ఇంకా తక్కువే పడుద్ది. డోలా చెక్స్ క్లియర్ గా చెప్తున్నాను, దానికోసం ఈ కాస్ట్ అనేది.
ఓకే, అవును, క్వాలిటీస్ ఉన్నాయండి వీటిల్లో కూడా, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
యా, ఇవన్నీ కాస్ట్ టు కాస్ట్ ప్రైసింగ్ అండి మనం పెట్టింది.
అవును.
ఇప్పుడు దాకా మనం ఫ్యాన్సీలో వర్క్లు ఇచ్చాం కదా, ఇవన్నీ వర్క్లో ఇంకో మోడల్ కూడా చూసుకోవచ్చు.
ఓకే
2000కి 2 చీరలు అండి.
ఓకే, అంతా కూడా షుగర్ స్టోన్ వర్క్ వచ్చేసిందండి.
Swarovski stone work, space silk అండి ఇది.
Cut border.
క్లాత్ కూడా స్పేస్ సిల్క్.
అవును, బాగా trending లో ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. కలర్ కూడా చాలా బాగుంది.
యా, 2000కి 2 sarees అండి. మీరు కంపేర్ చేసుకోండి, మార్కెట్లో చూసుకోవచ్చు.
ఓకే, ఓన్లీ 1000 పడుతుంది.
wholesale లో ఎలా ఇస్తే ఎలా ఉంటుందో బెస్ట్ ప్రైజెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దాకా వర్క్లు ఫ్యాన్సీలు చూపించాం. ఏం చదువుకోండి, pattu sarees కంచిపట్టులో 3000కి 2 చీరలు అండి.
ఓకే ఓకే, సిల్క్ ఫ్యాన్సీయే కాదు, పట్టులో కూడా offers అయితే వచ్చేసాయండి.
ఇదిగోండి,
చూడండి, చాలా బాగుంది శారీ అంతా కూడా.
దీంట్లో చాలా డిజైన్స్ చాలా వెరైటీస్ అనేది ఉంటాయండి. ఇదిగోండి,
కలర్స్.
ప్యూర్ కంచి పట్టేనండి, దాంట్లో ఏం మార్పు ఉండదు.
ఓకే, చక్కగా ఓన్లీ 1500 సింగిల్ శారీ పడుతుందండి.
ఇదిగోండి,
1+1 ఆఫర్ లో వస్తున్నాయి. 3000కి 2 sarees అనమాట.
2 sarees అండి.
అస్సలు మిస్ చేసుకోవద్దు.
పెట్టుబడికి కానీ దేనికైనా పనికి వస్తాయండి ఇప్పుడు వచ్చేయని.
అవును.
ఇదిగోండి, కావాలన్నా పట్టు చీర కావాలన్నా కూడా చూసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు ఈ ప్రైసే కాదండి, ఇదిగోండి ఇవన్నీ ఈ ప్రైసే 3000కి 2 sarees.
ఓకే, భలే ఉన్నాయండి కలర్స్ కూడా, డిజైన్స్ తో పాటు.
ఇప్పుడు నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి.
అంతా కూడా రిచ్ డిజైన్ వచ్చేసిందండి. సూపర్ ఉంది శారీ అయితే.
ఇది వచ్చేప్పటికి 5000, 10,000, 6000, 7000 అలా అమ్ముతుంటారు మార్కెట్లో. కానీ మనం స్పెషల్ ఆఫర్ చెప్పాం కదా, వీవర్స్ డైరెక్ట్ wholesale కన్నా తక్కువ ప్రైజెస్, కాస్ట్ ప్రైస్ ఇద్దామని 5000కి 2 sarees అండి.
ఓకే, సూపర్ ఉంది శారీ అయితే.
1+1 5000కి మనం 2 sarees అనేది ఇవ్వడం జరుగుతుంది.
దాంట్లో ఒక 2-3 శాంపిల్స్ చూపించడం జరుగుతుంది. ఇదిగోండి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉంటాయండి. చక్కగా విజిట్ అవ్వండి, మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. ఆఫర్ మాత్రం ఓన్లీ 10th వరకు మాత్రమే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. తర్వాత మాత్రం ఈ ప్రైజెస్ అయితే ఉండవండి.
ఈ ప్రైజెస్ ఉండవండి. ఇవన్నీ స్టాక్ కూడా అయిపోతాయి. క్లియరెన్స్ ఆల్రెడీ స్టాక్ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు.
ఓకే,
జస్ట్ శాంపిల్కి వీడియో అనేది చూస్తున్నాం.
ఇప్పుడు కూడా కస్టమర్స్ ఉన్నారండి, అందుకే కాస్త డిస్టర్బెన్స్ అనేది వస్తుంది, ఏమనుకోవద్దు.
ఇదిగోండి. అలానే నెక్స్ట్ అండి, ఇది వచ్చేప్పటికి 6500కి 2 sarees.
ఓకే, సూపర్ అసలు.
ఇది బ్రైడల్ sarees అండి. ఇవి వచ్చేప్పటికి మార్కెట్లో 8000 దాకా ఉంటాయి మార్కెట్లో. చూసుకోవచ్చు.
సూపర్ ఉంది అసలు కలర్ కూడా. చక్కగా వచ్చేది శ్రావణ మాసం కాదు, ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి పర్చేస్ చేసుకుంటే మీరు అన్ని పర్పస్లు యూజ్ చేసుకోవచ్చు అండి, మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి.
ఇదిగోండి. ఇదిగోండి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అన్ని కూడా trending sarees అండి, మనకి లేటెస్ట్ trending లో ఉన్న sarees. అండ్ అలాగే light pastel shades, dark shades అన్ని కూడా ఉంటాయి.
ఇవి అయితే మార్కెట్లో 9000 అలా అమ్ముతూ ఉంటారండి. లైట్ పేస్టల్ కలర్స్, కానీ మన ఆఫర్లో 7500కి 2 sarees ఇవ్వడం జరుగుతుందండి.
అవును, ఓకే,
ఈ కలర్స్ అనేది రెగ్యులర్గా వచ్చే వాటిలో రావండి, ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి, రేర్ కలర్ కాంబినేషన్స్ అండి.
అవును, రేర్ కలర్ కాంబినేషన్స్ అండి అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ప్యూర్ కంచిపట్టు sarees అండి. దీంట్లో ఏం తేడా ఉండదు. ఇప్పుడు ఈ క్లాత్లు కానీ ఈ ప్రైజెస్ కానీ ఎవరు ఇవ్వటం జరగదు మీకు. అలానే ఇంకా మీకు వెరైటీస్ అనేది ఉంటూనే ఉంటాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి, అన్ని మోడల్స్లోనూ ఉన్నాయి అనేది మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ అనేది చూడటం జరుగుతుంటుంది.
అవును
ఇందులో మనం చూపించడం కొన్నే చూపించడం జరిగిందండి. ఇంకా చాలా వెరైటీస్ మొత్తం స్టాక్ చూసుకోవచ్చు, ఇవన్నీ వెరైటీస్ చూసుకోవచ్చు అండి. మొత్తం మన ఆఫర్లో పెట్టడం జరిగింది.
అవును, అన్ని కూడా offers ఉన్నాయండి మీకు. సిల్క్ అని, ఫ్యాన్సీ అని, పట్టు ఏదీ లేదు, అన్ని కూడా offers లో ఉన్నాయి. సో తప్పకుండా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి.
మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, షాప్ నెంబర్ 66 vasthrlatha, Vijayawada. మీరు డైరెక్ట్ vasthrlatha దగ్గర దిగ్గానే మా షాప్ బ్యానర్ కనబడుతుంటుంది, లేదంటే లోపలికి వచ్చేయచ్చండి.
ఓకే
డైరెక్ట్ 66 అంటే ఎవరైనా చెప్తారు, లేదు మీరు వచ్చేసేయండి లోపలికి డైరెక్ట్గా. అండ్ ఇంకా మీకు ఈ స్టాకు తొందరగా సేల్ అవుతూ ఉంటుందండి. సో తొందరగా విజిట్ చేయండి, ఎంత దగ్గరగా ఉంటే అంత తొందరగా రండి. లేదంటే వీడియో కాల్ అనేది చేయడం కష్టం అండి ఈ ఆఫర్ టైముల్లో. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, దాంట్లో మాకు అవకాశం ఉన్నప్పుడు మీకు వాట్సాప్ చేయడం జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి, క్యాష్ అండ్ లేదు, డెలివరీ లేదు. సో ఏదైనా కొరియర్ చేయడం జరుగుతుంటుందండి. ఈ ఆఫర్ మాత్రం ఓన్లీ July 10th వరకే.
ఓకే Okay అండి.
Thank you.